వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా ఏమి ఆ రోజు అధికారంలోకి రాకముందు ఆయన నేను అధికారంలోకి వస్తే అంగన్వాడీ వర్కర్స్ అండ్ వీళ్ళకి మినిమం ఇరవై ఆరు వేలు శాలరీ ఇస్తానని చెప్పేసి అని ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. కానీ ఇవాళకి అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాల దాటిపోయింది, కాలం దాటిపోయింది. వీళ్ళు చూసి చూసి అంగన్వాడీ వర్కర్స్ రాష్ట్రం మొత్తం మీద లక్ష ఏడు వేల మంది ఉన్నారు. వీళ్ళు ఈ లక్ష ఏడు వేల మంది కూడా లాస్ట్కి ఈయన సమ్మె తప్పితే మనకి వేరే మార్గం లేదు, ఈ సమ్మె ద్వారానే మన హక్కు సాధించుకోవాలని చెప్పేసి అనే ఉద్దేశంతో వీళ్ళు గత పదమూడు రోజుల నుంచి సమ్మెకి దిగడం జరిగింది. కానీ ఇవాళకి పదమూడు రోజులు గడుస్తున్నా సరే కనీసం నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే కానీ, దీనికి సంబంధించిన మినిస్టర్ కానీ, సీఎం కానీ ఒక్క మాట కూడా మాట్లాడకపోవటానికి వాళ్ళ వాళ్ళకున్న ఇదికి నిదర్శనం అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ లక్ష ఏడు వేల మంది ఆడపడుచుల కన్నీటి చుక్కతోనే జగన్మోహన్ రెడ్డి గారు రేపు మీరు కొట్టుకుపోతారు. వీళ్ళ ఇరవై ఆరు వేల జీతం వీళ్ళకి అనౌన్స్మెంట్ చెయ్యకుంటే వీళ్ళే మీకు భూస్థాపితం చేస్తారని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. ఈ ఆడపడుచులందరూ కూడా చిన్నపిల్లలు, బాలింతలు, వాళ్ళందరూ కూడా బాగోగులు చూస్తే చక్కగా పొద్దు నుంచి సాయంత్రం దాకా వాళ్ళు బాగోగులు చూస్తారు. వీళ్ళని వీళ్ళు న్యాయపరమైన డిమాండ్ కోసం సమ్మె చేస్తుంటే వాలంటీర్లు తీసుకొచ్చి, అట్లాగే సచివాలయం సిబ్బంది తీసుకొచ్చి మీ బాబురాడు సమ్మెన తాళాలు పగలు కొట్టి చేయిస్తానికి మీకు దమ్ము ధైర్యం ఉంటే కొన్ని చోట్ల వాళ్ళు ఎదుర్కొని రెండు చూద్దామని చెప్పేసి అంగన్వాడీ చెల్లెమ్మలు ఎదురు తిరిగిన ఘటనలు ఉన్నాయి. ఎదురు తిరిగిన చోట వాడు పారిపోయిన ఘటనలు కూడా ఉన్నాయి. అట్లాగే ఈ అక్కడ ఇక్కడ కూడా మన అంగన్వాడీ వర్కర్స్ అండ్ వీళ్ళు కూడా వరంగల్లోనూ కొన్ని చోట్ల ఎదురు తిరిగి వాళ్ళ కుక్కగాడు చెప్పు దెబ్బ కొట్టిన సందర్భాలు ఉన్నాయి. అట్లాగే మన వాళ్ళు కూడా అక్కా చెల్లెమ్మలు కూడా మీరు కూడా తప్పనిసరిగా ఎదురు తిరిగి వాళ్ళ గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. దీంట్లో వాళ్ళ నుంచి ఏదైనా ప్రతిఘటన ఎదురు అన్ని పక్షాలుగా మేము కూడా మీకు అండగా ఉంటామని చెప్పేసి అని తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. అట్లాగే తక్షణం రేపు ఎలక్షన్ రాబోతోంది. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెరిచి వీళ్ళ చర్చలకు పిలిచి వీళ్ళ న్యాయపరమైన డిమాండ్స్ పరిష్కరించుకుంటే పరిష్కరించాలని చెప్పేసి అని, పరిష్కరించని పక్షంలో వీరు ముందు భవిష్యత్తు ఉద్యమాన్ని ఏ రకంగా తీసుకున్నా ఆ ఉద్యమానికి మాది పూర్తి మద్దతు ప్రకటిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.